బ్రేకింగ్ చూస్తున్నాం. ఏపీ రాష్ట్ర ఎన్నికల కార్యాలయం ముందు వైసీపీ నేతలు ధర్నా నిర్వహిస్తున్నారు. పులివెందుల స్థానిక సంస్థల ఎన్నికల్లో కూటమి సర్కార్ అధికార దుర్వినియోగానికి పాల్పడుతోందని వైసీపీ ఆరోపిస్తోంది. కూటమి ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ ప్రజాస్వామ్యాన్ని కాపాడాలంటూ ఎన్నికల సంఘం ముందు ధర్నా చేస్తున్నారు. ఎస్ బ్రేకింగ్ లో చూస్తున్నాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఎన్నికల కార్యాలయం ముందు వైసీపీ నేతలు ధర్నా నిర్వహిస్తున్నారు. పులివెందుల స్థానిక సంస్థల ఎన్నికల్లో కూటమి సర్కార్ అధికార దుర్వినియోగానికి పాల్పడుతోందంటూ వైసీపీ ఆరోపిస్తోంది. కూటమి ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ ప్రజాస్వామ్యాన్ని కాపాడాలంటూ ఎన్నికల సంఘం ముందు ధర్నా చేస్తున్నారు.
అవకాశం ఉందా?
బ్రేకింగ్ లో చూస్తూ ఉన్నాం, విజయవాడలో ఏపీ రాష్ట్ర ఎన్నికల కార్యాలయం ముందు వైసీపీ నేతలు ధర్నా నిర్వహిస్తున్నారు. పులివెందుల స్థానిక సంస్థల ఎన్నికల్లో కూటమి సర్కార్ అధికార దుర్వినియోగ దుర్వినియోగానికి పాల్పడుతోందంటూ వైసీపీ ఆరోపిస్తూ వస్తోంది. కూటమి ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ ప్రజాస్వామ్యాన్ని కాపాడాలంటూ ఎన్నికల సంఘం కార్యాలయం ముందు ధర్నా చేస్తున్నారు. ఇక మరింత అదనపు సమాచారం ఇదే అంశానికి సంబంధించి మా కరెస్పాండెంట్ రమేష్ సిద్ధంగా ఉన్నారు అందించడానికి. రమేష్, ఏం జరుగుతోంది? ఎంతసేపటి నుంచి ధర్నా కొనసాగుతోంది? ప్రధానంగా వైసీపీ ఏం డిమాండ్ చేస్తోంది రమేష్?
రమణ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పార్టీకి సంబంధించినటువంటి ప్రజాప్రతినిధులు, మాజీ ప్రజాప్రతినిధులందరూ కూడా ఈరోజు కొద్దిసేపటి క్రితం విజయవాడలోని రాష్ట్ర ఎన్నికల సంఘాన్ని కలిసేందుకు రావడం జరిగింది. ప్రధానంగా పులివెందుల జెడ్పీటీసీ ఎన్నిక సందర్భంగా పులివెందులలో జరుగుతున్నటువంటి పరిణామాలకు సంబంధించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎప్పటికప్పుడు రాష్ట్ర ఎన్నికల సంఘానికి ఫిర్యాదులు చేస్తూ వస్తూ ఉంది. ప్రధానంగా పులివెందుల నియోజకవర్గానికి సంబంధించి పులివెందుల జెడ్పీటీసీ స్థానానికి సంబంధించి ఏదైతే ఉప ఎన్నిక జరుగుతుందో ఈ ఉప ఎన్నికల్లో అధికార తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి నేతలు కావచ్చు, కార్యకర్తలు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు కార్యకర్తలే లక్ష్యంగా దాడులు చేస్తూ ఉన్నారు. ఈ దాడులు ఎలా జరిగితే ఎన్నిక ప్రశాంతంగా జరిగే అవకాశం లేదని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు మొదటి నుంచి చెప్తూ ఉన్నారు. ఈ ఎన్నికల్లో ఏదో ఒక రకంగా పులివెందుల జెడ్పీటీసీ స్థానాన్ని గెలుచుకోవాలనే ఉద్దేశంతోనే కూటమి ప్రభుత్వం ఇలాంటి దాడులకు పాల్పడుతూ ఉందంటూ కూడా వైసీపీ నేతలు ఆరోపిస్తూ ఉన్నారు. ఇదే అంశాలకు సంబంధించి రాష్ట్ర ఎన్నికల సంఘానికి ఇప్పటికే అనేక మార్లు ఫిర్యాదు చేసినటువంటి పరిస్థితి ఉంది. రాష్ట్ర గవర్నర్ని కలిసి రాష్ట్ర గవర్నర్ కూడా పులివెందుల జెడ్పీటీసీ ఎన్నిక సందర్భంగా జరుగుతున్నటువంటి పరిణామాలను గవర్నర్ దృష్టి కూడా తీసుకురావడం జరిగింది. అయినప్పటికీ ఇప్పటికీ కూడా కొన్ని సంఘటనలు ఇంకా పులివెందుల జెడ్పీటీసీ ఉప ఎన్నిక సందర్భంగా జరుగుతున్నటువంటి పరిస్థితి కూడా ఉంది. ముఖ్యంగా నిన్న కొన్ని పోలింగ్ స్టేషన్లను గ్రామాలకు దూరంగా ఏర్పాటు చేశారు. ఇలా గ్రామాలకు దూరంగా పోలింగ్ స్టేషన్లను ఏర్పాటు చేస్తే ప్రజలు ఏ విధంగా వెళ్లి ఓటు వేస్తూ వేసే అవకాశం ఉంటుందంటే కూడా వైసీపీ నేతలు ప్రశ్నించినటువంటి పరిస్థితి ఉంది. అంటే ఈ ఎన్నికల్లో అధికార కూటమి గెలవడం కోసమే ఎలాంటి ప్రయత్నాలు చేస్తుంది, వీటిని అడ్డుకోవాలి, రాష్ట్రంలో ఎన్నికలు శాంతియుతంగా నిర్వహించాలని వైసీపీ నేతలు ఎన్నికల సంఘాన్ని కోరటానికి రావడం జరిగింది. మరోవైపు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్సీ రమేష్ యాదవ్ పైన కూడా తెలుగుదేశం పార్టీ నేతలు దాడి చేశారు. ఈ దాడిలో ఆయన కొంత గాయపడినటువంటి పరిస్థితి కూడా ఉంది. ఈ అంశాలన్నింటినీ కూడా రాష్ట్ర ఎన్నికల సంఘం పరిగణలోకి తీసుకోవాలి, జెడ్పీటీసీ ఎన్నికను ప్రశాంతంగా నిర్వహించేందుకు చర్యలు తీసుకోవాలని కోరటానికి రావడం జరిగింది. ఈ సందర్భంగానే జెడ్పీటీసీ ఎన్నిక సందర్భంగా జరుగుతున్నటువంటి సంఘటనలకు సంబంధించి తమ నిరసనను వ్యక్తం చేసేందుకు గాను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్సీలు కావచ్చు, మాజీ ప్రజాప్రతినిధులు విజయవాడలోని రాష్ట్ర ఎన్నికల సంఘం కార్యాలయం ముందు కొద్దిసేపటి వరకు ఆందోళన చేశారు. ప్రస్తుతం రాష్ట్ర ఎన్నికల సంఘం ప్రధాన అధికారిని కలిసేందుకు లోపలికి వెళ్ళేటువంటి పరిస్థితి కూడా ఉంది. ఒకవేళ రాష్ట్ర ఎన్నికల సంఘం నుంచి సానుకూల స్పందన రాకపోతే తమ ఆందోళనను మరింత ఉధృతం చేసే ఆలోచనలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు ఉన్నారు. అంతేకాకుండా శాంతియుతంగా జెడ్పీటీసీ ఎన్నిక నిర్వహించేందుకు తీసుకోవాల్సినటువంటి అన్ని చర్యలకు సంబంధించి అన్ని రకాలుగా ఇటు ప్రభుత్వం పైన కావచ్చు, రాజ్యాంగ వ్యవస్థలపైన ఒత్తిడి తీసుకొచ్చే ప్రయత్నం కూడా వైసీపీ నేతలు అయితే చేస్తామని చెప్తున్నారు. మొత్తంగా చూస్తే మాత్రం కూటమి ప్రభుత్వం ఈ జెడ్పీటీసీ ఎన్నిక సందర్భంగా చేస్తున్నటువంటి దాడులు కావచ్చు, ఆందోళనకు అరాచకాలకు సంబంధించి చర్యలు తీసుకోవాలనేదే ప్రధానంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు చేస్తున్నటువంటి demand. Ramana.
Yes, thank you Ramesh.